Hello friends, welcome back to our channel Lakshmi Ekkurthi Vlogs. ఈరోజు వీడియోలో summer special healthy drink ragi java చూపిస్తున్నానండి. అది కూడా బెల్లము, చక్కెర ఏమీ వాడకుండా ఖర్జూరంతో చూపిస్తున్నాను. ఇది హెల్త్కి చాలా మంచిది. రాగుల్లో కాల్షియము, ఐరన్, ప్రోటీన్స్ ఇవన్నీ ఎక్కువగా ఉంటాయి కదా. వీటిని డైలీ ఏదో ఒక రూపంలో తీసుకుంటే ఆహారంలో చాలా మంచిది. ఇప్పుడు వీడియో చూద్దాం. ముందుగా ఒక బౌల్లో 6-7 ఖర్జూరాలు తీసుకొని వేడివేడి పాలు పోసుకొని ఒక 20 నిమిషాల సేపు నానబెట్టుకోవాలి. అవి నానేలోపు మనం జావ రెడీ చేసుకుందాము. రాగిపిండి 3 స్పూన్లు తీసుకొని, హాఫ్ కప్ అండి ఇది, 3 స్పూన్లు తీసుకొని సరిపడినన్ని నీళ్లు పోసుకొని ఈ విధంగా పలచగా చేసుకొని పెట్టుకోవాలి. ఎక్కడా ఉండలు లేకుండా కలిపి పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద గిన్నె పెట్టుకొని 1.5 గ్లాసు నీళ్లు పోసుకోవాలండి. ఈ నీళ్లు తెరలేలోపు మనము ఇవి నానిపోయినాయండి. చూడండి, ఈ విధంగా మిక్సీ జార్లో ఖర్జూరాలు వేసుకొని సరిపడినన్ని పాలు పోసుకొని మిక్సీలో మరీ మెత్తని పేస్ట్ కాకుండా కొంచెం బరకగా వేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. తర్వాత ఈ మిగిలిన పాలు కూడా దీనిలో పోసేసుకోవాలి. ఆ ఖర్జూరాలు మునిగే వరకు పోసుకుంటే సరిపోతుందండి పాలు. ఈ విధంగా కొంచెం బరకగా వేసుకుంటే మనం తినేటప్పుడు అక్కడక్కడ ఖర్జూరాలు తగులుతుంటే బాగుంటుందండి టేస్ట్. ఇప్పుడు నీళ్లు తెరులుతున్నాయి కదా, దీంట్లో కలిపి పెట్టుకున్న రాగిపిండిని కూడా వేసుకోవాలి. ఇది కొంచెం చిక్కబడే వరకు ఉడికించుకోవాలి. 7-8 నిమిషాలు అయితే సరిపోతుందండి. చూడండి, ఈ విధంగా కొంచెం చిక్కగా అయింది కదా. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ ఖర్జూరం పేస్ట్ని కూడా వేసుకోవాలి. ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను ఏ వీడియోస్ పెట్టినా నోటిఫికేషన్స్ వస్తాయి. చూడండి, దీన్ని అంతటినీ కూడా బాగా కలుపుకోవాలి. తర్వాత దీంట్లో పావు టీ స్పూన్ యాలక పొడి వేసుకోవాలి. ఇదంతా కూడా ఒకసారి బాగా కలుపుకొని తర్వాత ఒక చిన్న గ్లాసు పాలు పోసుకుంటే సరిపోతుంది. పాలు అనేది మన ఇష్టం అండి, మీకు ఎంత చిక్కగా కావాలో పలచగా కావాలో చూసి పోసుకోవచ్చు. చాలా బాగుంటుందండి టేస్ట్ ఇదైతే. మీకు ఇంకా కొంచెం స్వీట్ కావాలి, ఖర్జూరం స్వీట్ సరిపోదనుకుంటే కొంచెం బెల్లం వేసుకోవచ్చు, 2 స్పూన్లు. తర్వాత దీంట్లో నానబెట్టిన బాదం పప్పు పలుకులు, గుమ్మడి గింజలు కానీ ఏ వేసుకున్నా డ్రై ఫ్రూట్స్ వేసుకొని తిన్నా కానీ చాలా బాగుంటుందండి టేస్ట్. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకి కూడా చాలా మంచిది. బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేసి రోజు ఒక గ్లాస్ తాగినా కానీ బ్రేక్ఫాస్ట్ కూడా అవసరం లేదండి. ఆకలి కూడా త్వరగా వేయదు, కడుపులో నిండుగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.